Hi అండి, welcome to my channel my village lifestyle vlogs. ఈరోజు వీడియో అయితే వరలక్ష్మి వ్రతం రోజుది షేర్ చేస్తున్నాను. వ్రతానికి ముందు ప్రిపరేషన్స్ అయిన తర్వాత ఉండే పనులు ఈ వీడియోలో షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు రోజు నైట్ అయితే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ప్లాట్ఫామ్ అంతా శుభ్రంగా తడిగుడ్డతో తుడిచేసి ముందు రో నెక్స్ట్ రోజుకి కావాల్సిన పప్పు అయితే నానబెట్టి ఉంచుకున్నాను గారెలకి. ఇంకా పువ్వులు అలాగే పత్రి తులసాకులు అన్నీ కోసి రెడీగా ఉంచుకున్నాను. అలాగే అరటిపళ్ళు, కొన్ని వంటకు కావాల్సిన సామాన్లు అంటే దేవుడికి అని తెప్పించినవి హాల్లో పెట్టాను. ఇంకా అలాగే పూజా సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ డే మనకి హడావుడి లేకుండా ఉంటుందని పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, దానికోసం ముందు రోజే అన్నీ సర్దేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు అండి. శుక్రవారం పొద్దుటే లేచి ముందైతే రోడ్డు తుడిసి ముగ్గు అయితే వేసాను. ఈ వీడియో మా అబ్బాయి తీసుకొచ్చాడు. ఏదో నాకు వచ్చినట్టు సింపుల్గా అయితే ముగ్గు వేసాను. ఆ తర్వాత ఫస్ట్ చేసిన పని టీ తాగేసాను. టీ లేకుండా అయితే నేను అసలు ఉండలేకపోతున్నాను. ఎంత మానేద్దామన్న అలవాటు అయిపోయింది. ఆ టయానికి టీ గుర్తొస్తుంది. ఇంక టీ తాగేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసి అప్పుడు వంట అయితే రెడీ చేయాలని స్టార్ట్ చేశాను ప్రసాదాల కోసం. ఫస్ట్ ఒక పక్కన పాలు, ఇంకో పక్కన పొంగలి కోసం పాలు, సేరన్నం వండుతాను అందుకని చెప్పి పాలు పాలు మరిగిస్తున్నాను. అలాగే పసుపు కుంకుమ గడపలకి పెడతాం కదా, దానికోసం పసుపు అయితే తీసి ఉంచుకున్నాను. ఇంకా పులిహోరకి అలాగే అత్యవసరకి రెండింటికి కలిపి ఒకటే రైస్ వండేస్తున్నానండి. బియ్యంలోనే పసుపు, కొంచెం పెసరపప్పు, ఉప్పు వేసి వండేసుకుంటాను. దాన్నే కొంచెం దేవుడికి అత్యవసర తీసేసి మిగతాదైతే పులిహోర తాలింపు వేసేసుకుంటాను. దీనివల్ల అయితే త్వరగా కంప్లీట్ అయిపోతుంది వంట అని చెప్పి. ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. ఈలోగా ఇక్కడ గారెలకి పిండి అయితే వేసాను. గ్రైండర్లో నలుగుతూ ఉంటుంది. ఇలాగా నేను బెల్లం అయితే తరుక్కుంటాను సీరన్నానికి. అలాగే చలిమిడి చేస్తాం కదా, దానికి రెండింటికి కూడా బెల్లం అయితే తరిగేసి ఉంచుకుంటాను. మీరు మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరెన్ని ప్రసాదాలు చేశారో కూడా కామెంట్ చేయండి. నేనైతే నాకు వీలైనన్ని నేను చేయగలిగినంత వరకు మాత్రమే చేశాను. అంటే ముందే అనుకుంటాం కదా ఇవి చెయ్యాలి అని, దానికి వీలుగా అయితే చేసుకున్నాను. ఇక్కడైతే బూరెలు వండుదాం అనుకున్నాను, దానికోసం ప్రసాదం అయితే ఉడకబెడుతున్నాను. ఈరోజు ప్రసాదం బూరెలు చేస్తున్నాను. ముందుగా అయితే అనుకోలేదండి బూరెలు చేద్దామని, లేకపోతే శనగపప్పు బూరెలు చేద్దును, అంటే శనగపప్పు అయినా నానబెట్టి ఉంచుకుందును. కాకపోతే అనుకోలే, అప్పటికప్పుడు మళ్ళీ అనిపించింది బూరెలు చేయాలని, అందుకని ప్రసాదం బూరెలు అయితే చేశాను. ఇంకా ఇక్కడ సేరన్నం కూడా ఉడికిపోయింది. స్టవ్ కట్టేసిన తర్వాత నేను బెల్లం అయితే వేశాను. ఆ రోజు సేరన్నం ఏమైందంటే ఫస్ట్ నేను గేదె పాలుతో చేద్దామని మేము గేదె పాలు తెచ్చుకుంటున్నాం, దాంతో చేద్దామని మురుకుంటే మా చిన్న అత్తగారు వచ్చి అలా కాదు ఆవు పాలతో చెయ్యాలి అని చెప్పారు. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి ఆవు పాలు అంటే దొరకవు కదా, ఎలాగైతే ఒక అర లీటర్ అయితే దొరికినాయి. అందుకే కొంచెం పరిమాణం అయితే అయ్యింది. ప్రసాదం కొంచెమైనా సరే సరిపోతుందిలేండి, అందుకే బౌల్ పెద్దదయ్యింది. వేరే దానికోసమని అది పెట్టాను. ఎలాగైతే సిరన్నం మాత్రం చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆవు పాలతో చేస్తే ఎలాగైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. చెప్పాను కదండి నేను అత్యవసరకి పులిహోరకి రెండు కలిపి వండానని చెప్పి, అందుకని చెప్పి అత్యవసర కోసం వేరేగా ఒక గిన్నెలో తీసుకుని దేవుడి దగ్గర పెట్టడానికి సైడ్ పెడతాను. మిగతాది నేను చల్లారి పెట్టేసి పులిహోర కలిపేస్తాను. అలాగే ఇది గారెలు పిండి రుబ్బాను కదండి, అందులో కొంచెం సోయి తీసి ఉంచాను. అందులో కొంచెం బెల్లం వరిపిండి కలిపేసి బూరెలు సోయి కలుపుతాను. అలాగే పులిహోరకి చింతపండు కూడా రెడీగా ఉంది. మిగతా బెల్లం కొంచెం చలివిడి చేస్తాను. గారెలు కూడా వేసాను, నేను ఇంకా అది వీడియో తీయలేదు. ఈ వీడియో తీస్తూ ఉంటే ఏమవుతుందంటే వంట లేట్ అయిపోతుంది, అందుకని నేను ఎక్కువ వీడియో ఏం తీయలేదు. ఇంకా పులిహోరకు కూడా వేయించేసుకుంటున్నాను. ఇది వేయించేసుకుని ఇంకా పులిహోర కలిపేసుకుంటే ఆల్మోస్ట్ వంటలు అయితే అయిపోయినాయండి, చేసేసాను. గారెలు అలాగే బూరి కూడా వేసేసాను గారెలు వేసినప్పుడు. తర్వాత అదేం ఇంకా వీడియోలు నేను తీయలేదు, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా తర్వాత దేవుడి దగ్గర అయితే సర్దేసుకున్నాను. ఇంకా పూజ చేసుకోవాలి. నాకు ఇవి వంటలు రెడీ చేసుకోవడం అంతా లెవెన్ అయిపోయింది. ఇంకా నేను ఫోన్లో పెట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. అందుకే నేను ఇంకా పూజ దగ్గర పెద్ద ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది, అది ఫోన్లో పెట్టుకున్నాను కాబట్టి తీయడానికి అయితే అవ్వలేదు. అయినా పూజ కూడా వీడియో తీస్తూ మనం పూజ కూడా చేయలేం, అందుకనే స్టార్టింగ్లో ఒకసారి పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఒకసారి చూపించాను. ఇక్కడ పులిహార చేశాను, బూర్లు, గారెలు, అలాగే శనగలు, పొంగలి, అలాగే చలిమిడి చేశాను. నేను ఇందాక మీకు చూపించలేదు కదా ఏం చేశానో, అందుకని ఇక్కడ క్లియర్గా చూపించాను. ఇంకా మా ఇంటి దగ్గర పూజ అయ్యేసరికి పన్నెండు అయిపోయింది. పంతులు గారి కోసం చూస్తాము అనుకున్నాను కానీ ఆయన ఒంటి గంట అలా అన్నారు, బట్ లేట్ అయిపోతుంది పూజకి మరీ అని చెప్పి నేనైతే చేసుకున్నాను. మా పూజ అయిన తర్వాత మాకు అన్నం కూడా వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూజ పెట్టిమన్నారు ఫోన్లో, అందుకని చెప్పి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూజ కథ అంతా ఫోన్లో వచ్చేస్తుంది కదండి, అదైతే పెట్టాను. వాళ్ళ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇచ్చి అమ్మ భారతమ్మ నాకు నీవే. శుక్రవారం నాడు లక్ష్మీదేవి మా ఇంట వెలిసి మా ఇంటి కాడ నిలిచి అమ్మ లక్ష్మీదేవి హారతిచ్చేదమ్మ నా తండ్రి పార్వతీ పరమేశ్వర లక్ష్మి.
దుర్గమ్మ తల్లి, వినాయక, విఘ్నేశ్వర, రమణ మహర్షి, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.
వాళ్ళ ఇంటి దగ్గర పూజ అయ్యేసరికి ఒంటి గంట అయింది. ఎందుకంటే పూజ విధానం యూట్యూబ్లో వన్ అవర్ ఉందండి నేను పెట్టుకున్నదైతే, అంటే క్లియర్గా అన్నీ ఉంటాయి అందుకని చెప్పి వన్ అవర్ ఉంది. వాళ్ళ ఇంటి దగ్గర అయ్యాక ఇది వాళ్ళ తోటికోళ్ళే, మళ్ళీ వాళ్ళు కూడా అడిగారు ఫోన్లో పెట్టమని పూజని, అందుకని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర అయిన తర్వాత మళ్ళీ వీళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ రెండు అయ్యింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. పంతులు గారు అయితే మీరు నమ్మరు, రెండున్నర మూడు అవుతుందండి అప్పుడు వచ్చారు. జస్ట్ ఇంకా విఘ్నేశ్వరుడు బియ్యం అయితే పంతులు గారికి ఇచ్చేసాము. మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే సరిపోతుంది. పూజ అయితే చాలా బాగా జరిగింది. అందరూ చాలా బాగా వాళ్ళకి ఉన్నంతలో చాలా బాగా చేసుకున్నారు. మీరు అనుకోవచ్చు డెకరేషన్స్ ఇవన్నీ మీరు యూట్యూబ్లో చూసి ఉండొచ్చు, అలా చేస్తేనే ఏమీ పూజ చేసుకున్నట్టు కాదండి, మనకి మనస్ఫూర్తిగా చేసుకుంటే అదైతే సరిపోతుంది. నేను మీకు చెప్పలేకపోతున్నాను, బట్ ఎవరికి వీలైనంతలో వాళ్ళు చేసుకుంటారు. ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిన తర్వాత సాయంత్రం ఇంకా ఎక్కువ పని ఉంటుంది. ఈ మిగిలిపోయినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ ఇక సామాన్లు అయితే సింక్ నిండిపోయిందండి, ఎన్ని ఉన్నాయో అంటే ప్రసాదాలు చేసినవి అవి మళ్ళీ బౌల్స్లో తీసినవి ఇంకా మొత్తం ఉంటాయి. ఇంకా గ్యాస్ స్టవ్ చూపిస్తున్నాను, చూసారా ఎంత మెస్సీగా అయిపోయిందో. ఇవి వండాను కదా గారెలు బూర్లు, ఆయిల్ ఇంకా జిడ్డు అంతా అయిపోయింది, అదంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ దేవుడి దగ్గర కొంచెం సర్దేసుకోవాలి. ప్రసాదాలు అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఈరోజు నేను అరటికాయ పులుసు అయితే పెట్టాను, తోటకూర కాళ్ళేసి. అంటే ప్రసాదాలు ఉన్నాయి, మేము ఈవినింగ్ ఎలాగ టిఫినే తింటాం, బట్ మావయ్య టిఫిన్ చేయరు, అన్నం తింటారు. కూర పొద్దుట నేను ఇంకేం వండలేదు, అందుకని చెప్పి ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే అరటికాయ తోటకూర కాళ్ళు పులుసు అయితే పెట్టాను. ఇంకా బూర్లు గారెలు అత్యాసర ఇవన్నీ ఉన్నాయి, మేమైతే ఇవి తినేస్తాము. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.